హాయ్ అక్క.
హాయ్.
హాయ్. ఎన్నో సినిమాల్లో మీరు అక్కను చూసి ఉంటారు. ఇటీవల అక్కగారు దేవుని యొక్క స్వరం వినడం, ప్రభుని యేసుక్రీస్తు ప్రభువారు సమరియా స్త్రీని దర్శించినట్లు తన దాసురాలు అక్కను కూడా దేవుడు దర్శిస్తూ వచ్చాడు. అక్క కొరకు, అక్క ఆరోగ్యం కొరకు అన్ని విధాలుగా అనేక స్థలాల్లో అక్కగారు సంపూర్ణంగా దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి అనేక స్థలాల్లో వాడుకోవాలని మరి మనమందరం అక్కగారికి కొరకు మనం ప్రార్థన చేస్తూ వచ్చాం. ఈ దినం చెన్నైలో మా షకీల్ అక్కగారి ఇంట్లో నేను ఉన్నాను. అక్కగారి కొరకు అలాగే వాళ్ళ అక్కగారు కూడా ఇక్కడే ఉన్నారు. మరి మీరందరూ కూడా మా కొరకు ప్రార్థన చేస్తారండి. అక్కగారు ఇప్పుడు ప్రభుని నమ్ముకున్నారు. దేవుడు అక్కగారితో మాట్లాడుతూ వచ్చాడు. అక్కగారి యొక్క దర్శనం ఏంటంటే నాకు చెప్తూ వచ్చింది, చెల్లి, వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని ఉంది, కానీ ప్రభు కనికరం కలిగిన వాడు కనుక అమ్మ మొట్టమొదటిగా మీలో పాపం లేని వాడు ఎవరో ఆమె మీద రాయి వేయుడని సెలవిస్తూ వచ్చాడు. కానీ దేవుడు అన్నాడు, అందరు పాపం చేసిన వారు కనుక వారు తప్పిదము వారు తెలుసుకొని రాయి వేయకుండా వెళ్ళిపోతూ వచ్చాడు. ప్రభువారు అడిగారు, అమ్మా వారు ఎవరు నిన్ను శిక్షించలేదా అంటే, ప్రభువా శిక్షించలేదు, అమ్మా నువ్వు వెళ్ళి ఇంకా పాపము చేయకుము అని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. అలాంటి స్థితిలో నుండి మా షకీల్ అక్కగారిని మీరందరూ ఎరుగుదురు. ఎన్నో సినిమాల్లో ఇటు మలయాళం కానీ, ఇటు తెలుగు కానీ, ఇటు తమిళం కానీ అనేక సినిమాలు నటిస్తూ ఇది నాన్న యేసుక్రీస్తు అందరికీ ప్రభు. తను ప్రభువుని తెలుసుకుంది తన దాసాల కొరకు. ఎందుకంటే మేము ఇజ్రాయల్ మేమంటే అక్కగారికి ఎంతో ఇష్టం, నన్ను చెల్లి అని పిలి, ఎందుకంటే మా అక్క కాబట్టి మనం ఎంతో ప్రేమిస్తూ వస్తుంది. నేనే కాదు, నా లాంటి వారు ఎంతో మంది అక్క దగ్గర ఇక్కడ ఉన్నారు. అక్క దగ్గర పరిచర్య చేస్తూ మరి అక్క కొరకు, అక్క కుటుంబం కొరకు అన్ని విధాలుగా దేవుడు అక్కను ఆశీర్వదించిన నిమిత్తం ఏదైనా అక్కగారి ఇంట్లో ప్రార్థన చేయడానికి దేవుడు నాకు సహాయపడుతూ వచ్చాడు.
అవును, నిజం చెప్పాలంటే నాకు వచ్చి నేను ఎప్పుడు బైబిల్ చదవలేదు. తమిళ్లో ఇంగ్లీష్లో చదువుతాను. నా ఫ్రెండ్ ఒక ఆమె ఇచ్చింది బైబిల్. దాంట్లో పర్టికులర్గా నేను టర్న్ చేసిన పేజ్ ఏమైందంటే, ఇప్పుడు మా చెల్లెలు చెప్పిన కథ, అక్కడ యేసు ప్రభు గారు ఏం చేశారు, ఆ రాయలతో కొట్టకూడదు, మీలో ఎవరు మంచోళ్ళు వాళ్ళు ముందు కొట్టండి అనేది. అది నాకు చిన్నప్పుడు నాకు తెలిసి 13 వయసు ఏమో అప్పుడే నాకు ఇది మనసులో పడిపోయింది.
అవును.
ఎంత ఆయనకి మనుషుల మీద కనికరం, ఎంత అభిమానం, అవన్నీ చూసి నాకు చిన్నప్పటి నుంచే నేను వచ్చి క్రిస్టియానిటీలో మారిపోవాలని నాకు అనిపించేది చిన్నప్పుడు. బట్ అప్పుడు ఫ్యామిలీ సిచ్యువేషన్స్, మా నాన్న వాళ్ళేమో ముస్లింలు, వాళ్ళు ఒప్పుకోలే.
అవును.
బట్ ఇప్పుడు నాకు ఎక్కడా నన్ను ఎవరు స్టాప్ చేసేదానికి లేరు. సో మనసు పూర్తంగా చాలా మాట్లాడాల్సి ఉంది యేసు ప్రభుని గురించి. నేను వస్తున్నా, నేను వచ్చి తిరుపతికి వచ్చి మీ అందరితో ఇది ఆన్ స్టేజ్ మీద మీ అందరికీ నా లైఫ్లో ఏం జరిగింది, ఆ టైంలో నేను ఏం యేసు ప్రభుని అనుకున్నాను, అవన్నీ మీకు నేరులో వచ్చి చెప్తా.